హలో నమస్తే, journalist Y N R. Hero Venkatesh confuse చేస్తున్నారు జనాల్ని. Hero Venkatesh ఇటీవల khammam వెళ్ళారు. khammam లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి ఓటేయండి అంటూ కోరారు. khammam నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామసహాయం రఘురామిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ పోటీ చేస్తున్నారు. సో ఆయనకు Hero Venkatesh గారితో బంధుత్వం ఉంది. ఏంటి బంధుత్వం అంటే venkatesh గారి అమ్మాయి రామసహాయం రఘురామిరెడ్డి గారి ఇంటి కోడలు కాబట్టి వాళ్ళకి బంధుత్వం ఉంది. ఆయన అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేయండి అంటూ క్యాంపెయిన్ చేశారు. తప్పలేదు, చాలా సందర్భాల్లో హీరోలు లేకపోతే సినిమా యాక్టర్లు ఎవరైనా తమ సంబంధించిన వాళ్ళు, తమ ఫ్రెండ్స్, తమ స్నేహితులు ఎక్కడైనా పోటీ చేస్తుంటే వెళ్ళి వాళ్ళ తరపున ప్రచారం చేయడం తప్పేం కాదు, చేస్తున్నారు. బట్ venkatesh గారి కుటుంబం గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండేది. తెలుగుదేశం పార్టీ నుంచి రామానాయుడు గారు ఎంపీగా కూడా ప్రాతినిధ్యం వహించారు. సో ఇప్పుడు ఆయన khammam లో కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేసి ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడ నుంచి ఇమీడియట్గా kaikaluru వెళ్ళారు. అక్కడికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించినట్టు క్యాంపెయిన్ చేస్తున్నారు. సో ఆయన బంధువు కాబట్టి అక్కడ మీరు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు, ఓకే అయిపోయింది అక్కడితో. మళ్ళీ ఇక్కడ ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చి kaikaluru లో కామినేని శ్రీనివాస్ గారి కోసం అనుకుంటా బహుశా అక్కడ భారతీయ జనతా పార్టీని గెలిపించండి, కమలం గుర్తుకు ఓటేయండి అంటున్నారు. సో రెండు విరుద్ధమైన పార్టీలు, ఒక దగ్గర మీరు కాంగ్రెస్ కోటేయమని చెప్తున్నారు, ఇంకో దగ్గర బీజేపీ కోటేయమని చెప్తున్నారు. సో మీకు పరిచయాలు ఉన్నంత మాత్రాన, మీకు బంధుత్వాలు ఉన్నంత మాత్రాన రెండు డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలకు వెళ్ళి same day next day campaign చేసుకుంటూ పోతే మీకు ఇబ్బంది కాదు, క్రెడిబిలిటీ సమస్య కాదు. అంటే వాళ్ళు వచ్చి ఏం దేనికి ఓటేయమంటే మీరు చెయ్యి ఊపి ఓట్లు ఏంటంటే వేసేసిపోతారా జనాలు? సో కనీసం మీకు వాళ్ళ భారతీయ జనతా పార్టీ పట్ల మీకు సానుభూతి ఉన్నా, లేకపోతే కామినేని శ్రీనివాస్ గారి పట్ల మీకు ప్రేమ అభిమానాలు ఉన్నా ఇమీడియట్గా అయితే చేసి ఉండకూడదు. నెక్స్ట్ ఎలక్షన్లో ఇంకెప్పుడో చేసి ఉండొచ్చు. khammam లో క్యాంపెయిన్ చేసి khammam నుంచి ఇమీడియట్ kaikaluru పోయి khammam లో హస్తం గుర్తు కోటేయండి అని చెప్పి అక్కడ నుంచి kaikaluru పోయి మీరు పువ్వు గుర్తు కోటేయండి అని చెప్తే జనాలు మరీ అంత ఏం ఆలోచిస్తారో మీరు తెలియదు. కానీ మీ ప్రకటనలు, మీ ప్రచారాలు కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, మీ క్రెడిబిలిటీని తగ్గిస్తున్నాయి. Thank you.